వాళ్ళకి శాలరీ సరిగా ఇట్లా.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఒక బ్రాండ్ కలిగిన పార్టీ అని, ఆ పార్టీలో పనిచేసే కార్యకర్త నుండి పెద్ద స్థాయి నాయకుల వరకు క్రమశిక్షణ కలిగి ఉండే పార్టీ అని Rampachodavaram ఎమ్మెల్యే శిరీష దేవి ఉన్నారు. అల్లూరు జిల్లా Rampachodavaram నియోజకవర్గం రంపచోడవరంలో ఎమ్మెల్యే శిరీష దేవి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నిక కాబడిన మండల క్లస్టర్ బూత్ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఎన్నిక కాబడిన సభ్యులచే అనే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, కూడి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా, మీడియా మిత్రులకు, అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు గ్రామ, బూత్, క్లస్టర్, యూనిట్, మండల ఇన్ఛార్జీల వారి యొక్క పదవుల నిమిత్తం ప్రమాణ స్వీకార కార్యక్రమం పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో నిర్వహించమని ఎమ్మెల్యేలందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎన్నడూ లేని విధంగా పార్టీ కార్యక్రమాలు, పార్టీలో కొత్తగా పదవులు పొందినటువంటి వారికి ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం జరగాలి. చాలా గ్రాండ్ గా తెలుగుదేశం పార్టీ అంటే ఒక బ్రాండ్ అనే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు జరగాలని మాకి జారీ చేయడం జరిగింది ఆదేశాలు. దాని